నిన్న మీ ఇద్దరు నానీలు మాట్లాడుతూ ఉన్నారు కృష్ణా జిల్లాలో. మా దౌర్భాగ్యం, అటువంటి వ్యక్తులు ఈ రోజున మంత్రులు. చాలామంది చాలా ముద్దుగా పెట్టుకుంటారండి నాని అని, చాలా ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం. అదేం తప్పు కాదు, మంచి పేరు. కానీ దౌర్భాగ్యం వీళ్ళ నాని అనే పేరు అర్థాన్ని కూడా మార్చేశారు. ఈ పేరుని నాని, కొడాలి నానీలకి నాని అనే పేరు అర్థం ఏంటంటే, వాళ్ళకి మాత్రం అర్థం ఏంటంటే, నా అంటే నాకెంత, నీ అంటే నీకెంత, నాకెంత నీకెంత, నాని. ఇది వాళ్ళు డెఫినేషను. ఈ నాకెంత నీకింత బ్యాచ్ అంటే సెటిల్మెంట్ బ్యాచ్ ఇది. వీళ్ళకి వేరే పనేం లేదు. ఇసుక రీచుల్లో నాకెంత నీకెంత, ఇళ్ల పట్టాల్లో నాకెంత నీకెంత, భూ కబ్జాలో నాకెంత నీకెంత. నాని అంటే వాళ్ళందరూ నాకెంత నీకెంత అనుకుంటున్నారు. సిగ్గుపడండి మీరు. మీరు వాళ్ళ మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. దోచుకుని తింటా ఉన్నారు ఇవాళ కృష్ణా జిల్లా మొత్తాన్ని ఇంచు కూడా వదలకుండా. మీరు వాళ్ళ రాజ్యాంగం గురించి, రాజ్యాంగ వ్యవస్థల గురించి దయ్యాలు వేదాలు వల్లవేటువంటి ఇదే ఈ నాకెంత నీకింత బ్యాచ్కు కూడా చెప్తా ఉన్నా. మీకు నిజంగా మీరు చేసినటువంటి పరిపాలన పైన నిజంగా విశ్వాసం ఉంటే పదండి తేల్చుకుందాం. ప్రజలే ప్రజా తీర్పు కోరడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటండి?